దెందులూరు సమీపంలో ఉన్న ఏలూరు గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లీకేజ్ కేవలం చుట్టూతా ఉన్న చెట్లు వేళ్లు రివిటింగ్ లోపలికి చొచ్చుకుపోవడం కారణంగా అడుగు వెడల్పున రంధ్రం ఏర్పడి లీకేజ్ అవుతుందని, నలభై ఎనిమిది గంటల్లో పూర్తిగా లీకేజ్ని అరికడతామని పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ మరియన్న, శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. సోమవారం తెల్లవారుజాము నుండి ఎస్ఎస్ ట్యాంక్ నుండి వాటర్ లీకేజ్ అవుతున్న సంగతి తెలిసిందే. విషయం తెలిసిన వెంటనే శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలతో commissioner A Bhanupratap, M E Surendrababu leakage అరికట్టడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. వందలాది మంది కూలీలు, మున్సిపల్ సిబ్బంది జేసీబీలు, ఇసుక, గ్రావెల్, పరదాలు మొదలగు వాటిని ఉపయోగించి మంగళవారం తెల్లవారుజాముకు లీకేజ్ ఉధృతిని పూర్తిగా తగ్గించారు. ఈ మధ్య ఖాళీలనున్నట్టి గ్రావెల్తో ఫిల్ చేయాలన్నారు. వీటి కోసం సుమారుగా ఇరవై వేల వరకు ఇసుక బస్తాలు, ఎనభై టిప్పర్లు వరకు నున్నటి గ్రావెల్ అవసరం అవుతుందన్నారు. సుమారు వంద మంది కూలీలు షిఫ్టుల వారీగా ఇరవై నాలుగు గంటలు రెండు రోజులు పనిచేయవలసి ఉంటుందన్నారు. రాజమండ్రి నుండి ఇరవై మంది గజ ఈతగాళ్లు, మూడు పడవలను కూడా రప్పిస్తున్నామన్నారు. ఏదేమైనప్పటికీ యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేస్తామని ఈఎన్సీ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ గా నియమించబడిన మామిళ్లపల్లి పార్థసారథి, టీడీపీ నాయకులు ఉన్నారు.
మీరు చెప్పేది మీరు చెప్పింది ఇది అడిషనల్.
వీళ్ళ కింద ఇమ్యూనిటీ సెక్రటరీస్ వేసారు. ఇమ్యూనిటీ సెక్రటరీ ప్లానింగ్ వాళ్ళని కూడా తీసుకోండి కావాలంటే.
ఉదయం మధ్యాహ్నం మూడింటి వరకు కొంతమంది, మధ్య మూడింటి కాడి నుంచి
మీరు ప్రొసీడింగ్ చేసుకోండి, నేను సంతకం పెడతాను. అయిపోయేదాకా నేను కూడా ఇక్కడే ఉంటాను.
కమిషనర్ గారితో ప్రొసీడింగ్స్ ఇప్పించేస్తే మేము తయారు చేసిస్తాము మూడు షిఫ్ట్లు.
చేయండి అందరూ. మ్యాన్ పవర్ ఎక్కువ ఉండాలండి. మ్యాన్ పవర్ ని ఒకసారి గుమ్ముగా కాకుండా డిఫరెంట్ ప్లేసెస్.
అందరూ ఒకేసారి ఉన్నా ఉపయోగం లేదు.
సార్ మనకు మనకు ఇంపార్టెంట్ లేబరు ప్యాకింగ్ దగ్గర కావాలి, ఇక్కడ కావాలి సార్.
ఇది షిఫ్ట్ చేద్దాం, మూడు మూడు షిఫ్ట్లు.
ఆజా మేడం.
లైటింగ్ పగలే చేయలేరు కదా వీళ్ళు. సాయంత్రం నాలుగున్నర ఐదింటి వరకు వీళ్ళు కడతారు. ఐదింటి కాడి నుంచి పదింటి వరకు బ్యాచ్ కట్టారు.
ఏలూరు నగరంలో మరి ఏలూరు నగర ప్రజలకి మంచినీటి ఇబ్బంది ఎదురవుతున్న సందర్భంలో మరి సమయానికి గోదావరి జలాలు రాకపోవడం, మరి ఆ గోదావరి జలాలని నింపుకునేందుకు మరి గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే చర్యలు తీసుకొని ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కానివ్వండి, అలాగే అసెంబ్లీ ద్వారా కూడా తెలియజేసి కలెక్టర్ గారి ద్వారా మరి యొక్క ట్యాంక్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని నింపే నింపే ప్రయత్నంలో మరి దాదాపుగా పదహారు మీటర్లు మీటర్లు ఉండాల్సినటువంటి నీటి మరి పదిన్నర మీటర్ల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కించడం జరిగింది. మరి ఈ లోపుగానే నిన్న ఈ యొక్క సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు లీక్ అవుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది తెలియజేయడంతో గౌరవ శాసనసభ్యుల వారు కానివ్వండి, మేము అలాగే గౌరవ కమిషనర్ గారు అలాగే సిబ్బంది అంతా కూడా ఇక్కడికి హుటాహుటిన ఇక్కడికి వచ్చి చర్యలు తీసుకునేందుకు ఎక్కడైతే లీకేజ్ అవుతుందో అవన్నీ కూడా మరి కనిపెట్టి అవన్నీ కూడా లీకేజ్ని ఆపేందుకు కూడా నిన్నటి నుంచి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి కొంచెం ఉధృతిని తగ్గించినప్పటికీ కూడా ఇసుక మేటలు అవన్నీ కూడా వేసి మరి ఈరోజు ఈఎన్సీ వారు వచ్చి వారు ఏదైతే వాళ్ళ సలహా వాళ్ళ సలహాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి క్రాస్ బండ్ వేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఇవి ఇది నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క సమస్యను రెక్టిఫై చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. వారికి.
నిన్న ఏదైతే మరి ఏలూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గర ఓట బయటికి వెళ్ళిపోతుందని చెప్పి మరి తక్షణ చర్యలు తీసుకున్నాము. మరి రాత్రి వరకు కూడా ఆ ఓట బయటికి ఆగటం అనేది జరగలేదు. ఎందుకంటే దాని లెంత్ తగ్గింది కానీ ఓట అంతే బయటికి పోతుంది. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఏదైతే ఈఎన్సీ పబ్లిక్ హెల్త్ గారిని రమ్మని చెప్పి ఇక్కడికి రిక్వెస్ట్ చేసామో ఆయన ఇవాళ మరి విజయ అమరావతి నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఆయన స్టాఫ్ కూడా ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇది టెక్నికల్గా ఆపడం అనేది చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రమారమి ఇది సుమారు పదమూడు నుంచి పద్నాలుగు మీటర్ల లోతులో ఇక్కడ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి ఓట పోతుంది. మామూలుగా చెరువులకైతే గండి పడుతుంది, ఆ గండ్లు పుచ్చుకోవడం ఉంటుంది. దీంట్లో ఏంటంటే లేయర్ వైజ్గా ఇసుక, గ్రావెల్, మట్టి, దాని తర్వాత ఏదైతే చిప్స్ ఇవన్నీ వేస్తారో ఎక్కడైతే ఇసుక పొర ఉందో అక్కడ నుంచి లీకేజ్ జరుగుతుంది. కాబట్టి దాన్ని అరికట్టాలంటే డెఫినెట్గా ఇరిగేషన్ అధికారులు కానీ పబ్లిక్ హెల్త్ కానీ వాళ్ళకి అనుభవం ఉంటుంది. కాబట్టి ఆ అనుభవ దృష్ట్యా దీంట్లో నుంచి ఒక్క చుక్కటి కూడా నీరు బయటకు వెళ్ళకుండా చేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే కొంత ఓటని మనం అలాగనే వదిలేస్తే ఆ ఓట పెరుక్కుంటూ వెళ్ళిపోద్ది. ఒక దగ్గర ఆపుతుంటే ఇంకో దగ్గర వచ్చేస్తుంది. దీన్నంతా కూడా ఆయన ఇన్స్ట్రక్షన్స్, ఆయన డైరెక్షన్ అందరికీ కూడా కింద ఆఫీసర్లు అందరికీ కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి ఏదైతే ఇసుక కానీ గ్రావెల్ కానీ ఏదైతే కావాలో అవన్నీ తీసుకుని టీముగా ఏదైతే ఒక టీం ఒక బ్యాచ్ కింద, ఒక టీం ఒక బ్యాచ్ కింద నలభై ఎనిమిది గంటలు పనిచేయవలసిన బాధ్యత ఉంది. దానికన్నీ కూడా టెక్నికల్ గా ఎవరైతే దేనికి ఉపయోగపడతారో అలాగే ఈతగాళ్ళు కానీ బోట్లు కానీ కావాలని చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళు పురమాయిస్తున్నారు. డెఫినెట్ గా దీన్ని నలభై ఎనిమిది గంటల్లో దీన్ని అరికడటానికి గల చర్యలన్నీ కూడా ఆయన ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో ఆ డైరెక్షన్ ప్రకారం చేసి మరి ఏలూరు ప్రజానీకానికి ఏ రకంగా ఇబ్బంది రాకుండా చర్యలు తీసుకుంటాం.
మేము ఇమీడియట్గా మా స్టాఫ్ ఎవరైతే ఇద్దరు ఎస్సీలు ఉన్నారు, మన సుధాకర్ అండ్ పాండురంగారావు గారు ఎస్సీ గారు ఉన్నారు. సో వాళ్ళు తర్వాత ఇద్దరు ఈఈలతో మేము ఆ స్పాట్కి చేరుకొని సో దాన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. సో దీన్ని కంపల్సరీగా ఏది ప్రస్తుతం వచ్చేలాగా పర్మనెంట్గా రెస్టోర్ చేయాలంటే ముందు క్రాస్ బండ్ వేసుకోవాలా. సో దానికి కూడా ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన కూడా వచ్చారు. సో వారి సేవలతో కూడా మేము దీన్ని యుద్ధ ప్రాతిపదికన చేయడం జరుగుతుంది ఇది. సో క్రాస్ బండ్ ఏదైతే ఉందో అది గ్రావెల్తో ఒక పదిహేను వేల బ్యాగ్స్తో దాన్ని క్రాస్ బండ్ వేసేసి ఆ క్రాస్ బండుకను ఇప్పుడు ఉన్న మనం నించున్న బండికి మధ్యాహ్నం వచ్చేలాగే గ్రావెల్ ఫిల్లింగ్ చేసేసి దాన్ని స్ట్రెంథన్ చేసుకొని దీన్ని మోస్ట్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో దీన్ని యుద్ధ ప్రాతిపదికన దీన్ని క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు ఫర్దర్ వాటర్ ఏదైతే ఉందో మళ్ళీ రిక్వెస్ట్ చేసుకొని మన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి దాన్ని చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరు ఏ డ్యూటీ చేయాలనేది కూడా ఇప్పుడు మేము ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం. సో ఎన్ని బ్యాగ్స్ కావాలా, గ్రావెల్ ఎంత కావాలా, తర్వాత మెషినరీ ఎంత కావాలా, బోట్స్, తర్వాత స్విమ్మర్స్, వీళ్ళందరితో కూడా మెన్, మెటీరియల్, సూపర్విజన్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఒక ప్రొసీడింగ్ ఇచ్చేసి, షిఫ్ట్లు వారీగా చేసి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో దీన్ని క్లోజ్ చేసేసి ఈ ఏలూరు ప్రజలకి ఈ సమ్మర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా సేమ్ యాజ్ it ఈజ్గా వన్ థర్టీ ఫైవ్ ఎల్పిసిడి ఏదైతే మనం ప్రస్తుతం ఇస్తున్నామో దాని ప్రకారం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.